మండలం గోదివేడు గ్రామంలో గుళ్ళ హరిజన వాళ్ళలో నాగరత్న అనే బాధితురాలికి అన్యాయం జరిగిందని తెలుగుదేశం పార్టీ తరఫున పరామర్శించడానికి వచ్చిన ఆయన ఆమె మీద వాళ్ళ సొంత బావ అత్యాచార యత్నానికి గుడిగట్టినాడని బాధితురాలు చెప్తా ఉంది ఆ విషయం పోలీసులు విచారణలో ఉంది ఈమె పోలీస్ స్టేషన్ గురించే న్యాయం జరగలేదని ఆమె ఆరోపణ చేసి ఉండింది అది చూసి నేను ఆ దగ్గర గురించి జరిగిన సంఘటన అంతా ఆమె వివరించింది నేను డాక్టర్తో మాట్లాడాను ఆమె ఆరోగ్యం నిలకడగా ఉంది రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఆమె పూర్తి స్థాయిలో రికవరీ అయ్యే అవకాశం ఉంది పోలీసులతో మాట్లాడి ఆమెకు న్యాయం చేయమని చెప్పడం జరిగింది వాళ్ళు విచారిస్తున్నారు రేపు పూర్తి స్థాయిలో స్వాయిత స్వాయితాలి ఆరోగ్యం కోరుకున్నాక ఆమె పోలీస్ స్టేషన్ తీసుకుని ఆమె న్యాయం చేసేదానికి తెలుగుదేశం పార్టీ తరపున మేమందరం తప్పకుండా కృషి చేసి ఆమె న్యాయం చేస్తామని అందరికీ సవినయంగా తెలియజేస్తాం ఆమె నాకు చెప్పలే విచారించినాడ ఈ మాదిరి మనసులో వేరే దురుద్దేశాలు పెట్టుకొని ఈ మాదిరి కేసులు పెట్టేదానికి వచ్చినారా నిజంగానే ఆయన పట్టుకున్నాడా అని ఇట్లా నాకు చాలా మంది చెప్పినారు బొమ్మ ముందు నేను చాలా విచారించినారు అని చెప్పినాడు అని ఆయన చెప్తా ఏం జరిగింది నేను ఇంకా పోలీసులతో మాట్లాడి ఆమెకు అన్యాయం జరిగితే ఎస్పీ దృష్టి నేను విశ్వం చేసినా పోలీసులు నిజంగా ఆ ఎస్ఐది అన్యాయం ఉంటే మేము ఎస్పీ దృష్టికి తీసుకుంటాం